హలో అండి, welcome to Inder mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. అమ్మలందరూ ఇలాగే ఉంటారేమో. మా అమ్మ నాకు త్రీ ఇయర్స్ నుంచి చెప్తుంది, నాకు ఎలక్ట్రికల్ మిషన్ కావాలి ఉషా నుంచి అని చెప్పి. ఆన్లైన్లో కొందామంటే దాని గురించి తెలియకుండా ఎలా కొంటాము అని చెప్పి, సరే ఏలూరు దాకా దానికి సర్వీస్ ఉంటుందో లేదో తెలియక ఇన్ని రోజులు ఆగాము. రీసెంట్గా అయితే హైదరాబాద్ వచ్చింది కదా, అప్పుడైతే కూకట్పల్లి మెట్రో స్టేషన్ ఆపోజిట్లో ఉషా వాళ్ళది అవుట్లెట్ ఉందన్నమాట. అక్కడికైతే తీసుకెళ్ళాము, తనకి నచ్చింది సెలెక్ట్ చేసుకుంటామని చెప్పేసి. ఇంటి దగ్గర ఒక మిషన్ అనుకుంది, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత జెనోమ్ అయితే సెలెక్ట్ చేసుకుందనమాట. ఉషాలోనే రకరకాల కుట్టు మిషన్లు ఉన్నాయి. సో నేను ఇదంతా చూసి ఇదంతా విన్న తర్వాత ఏంటి దీనికోసం నువ్వు త్రీ ఇయర్స్ ఆగావా అని అయితే అనుకున్నాను. ఇది సిక్స్టీన్ థౌసండ్ ఎంతో ఉన్నట్టుంది. తర్వాత నేను అమెజాన్లో చెక్ చేస్తే అమెజాన్లో కూడా ఉంది. బట్ వీళ్ళ దగ్గర తీసుకుంటే ఏంటంటే నెక్స్ట్ డే వాళ్ళ వాళ్ళే వచ్చి డెమో అంతా కూడా చెప్పారు. సో అక్కడ ఉన్న కొంచెం టైంలో కూడా వాళ్ళు డెమో అంతా కూడా చూపించారనమాట. సో మీ అమ్మలు కూడా ఇలాగే చేస్తారా? ఫైనల్గా మా అమ్మ అయితే ఈ మిషన్ కొనేసుకుంది. నేనైతే చాలా హ్యాపీగా.